శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. గురుగ్రహం వృషభ రాశిని వదిలి మేషరాశిలో స్థితి పొందటం వల్ల ఏ రాశి వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, అసలు గురుగ్రహం యొక్క స్వభావం ఏంటి, ప్రభావం ఏంటి, ఎందుకు ఇంత ప్రాముఖ్యత, ఎంతకాలం ఒక రాశిలో ఉంటారు, అదేవిధంగా ఈయన ఇచ్చేటువంటి ఫలితాలు ఎందుకు ఎక్సలెంట్గా ఉంటాయి, గురు మౌఢ్యమి అని ఎందుకు అంటారు, ఇవన్నీ కూడా చూద్దామండి. గురుగ్రహం సహజ శుభగ్రహం, నైసర్గిక శుభగ్రహం. ఈ యొక్క గురుగ్రహము కనుక మౌఢ్యమి చెందితే, అంటే రవిగ్రహం దగ్గరగా ఏ గ్రహమైనా వచ్చినప్పుడు ఆ గ్రహము తన శక్తిని కోల్పోతుందండి. అలాగే రవిగ్రహం కనుక గురుగ్రహానికి బాగా దగ్గరగా వచ్చినప్పుడు మౌఢ్యం చెందుతూ ఉంటుంది. సో గురుమౌఢ్యం వచ్చినప్పుడు శుభ కార్యక్రమాలు కూడా జరగవు, ఉండవు కూడా. సో అంతటి ప్రాముఖ్యత ఉంది ఈ యొక్క గురుడికి. మరి గురుగ్రహం దేవతల గురువు అంటారండి. జ్ఞానానికి, విద్యకు, ధర్మానికి కారకుడు ఈ యొక్క గురుగ్రహం. ఈయన ఏంటంటే సంపదనిస్తాడు, పిల్లలకు కారకుడు కూడా గురుడే. రవితో పాటుగా గురుగ్రహం కూడా కారకత్వం వహిస్తూ ఉంటారు. సద్గుణాలు కలిగి ఉండటము, అదేవిధంగా నైతికత కలిగి ఉండటము, సద్బుద్ధి కలిగి ఉండటం అనేది గురుగ్రహం యొక్క ముఖ్య లక్షణం అని చెప్పవచ్చు. ఇది ఒక సాత్విక గ్రహము. మరి గురుగ్రహానికి సంబంధించిన దిక్కు చూస్తే తూర్పు దిక్కు అండి, ఈస్ట్ డైరెక్షన్. అదేవిధంగా నార్త్ ఈస్ట్కు గురుకేతువులు. రంగు చూస్తే పసుపు రంగు, గోల్డెన్ ఎల్లో కలర్ ఇండికేట్ చేస్తుంది. అసలు ఈ గురుగ్రహము సహజ బచక్రంలో ఏ స్థానంలో స్వస్థానము, దేంట్లో మూల త్రికోణము, దేంట్లో ఉచ్చ, దేంట్లో బలహీనం పొందుతుంది చూస్తే గురుగ్రహానికి స్వస్థానము మీనం అవుతుంది, మూల త్రికోణం అనేది ధనుస్సు రాశి అవుతుందండి. అంటే స్వస్థానం కంటే బలమైన రాశి మూల త్రికోణ రాశి, అది ధనస్సు. ఉచ్చక్షేత్రం ఎగ్జాల్టెడ్ ప్లేస్, బలమైన స్థానం ఏంటంటే కర్కాటకంలో గురుగ్రహము ఎగ్జాల్ట్ అవుతారండి. మరి బలహీనము లేదా డెబిలిటెడ్ పొందే ప్లేస్ ఏంటంటే మకరంలో బలహీన పొందుతారు ఈ యొక్క గురుగ్రహం. మరి ఎంతకాలం ఉంటుంది ఒక రాశిలో అంటే రమారమి దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహము ఒక రాశిలో ఉంటారు. ఎంత శుభగ్రహం అంటే ఒక రాశిని వదిలి ఇంకో రాశికి వెళ్ళినప్పుడు అప్పుడే ఆ నదికి సంబంధించిన పుష్కరాలు కూడా ఆరంభమవుతూ ఉంటాయండి. అందుకనే ఇంత ఘనంగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి దృష్టిలో ఉండవా అంటే గురుగ్రహానికి కూడా విశేష దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి సప్తమ దృష్టి ఉంటుంది. ఈ యొక్క గురుగ్రహానికి ఏంటంటే 5వ దృష్టి, 7వ దృష్టి, అదేవిధంగా 9వ దృష్టి కూడా ఉంటుంది. సో ఈ విశేష దృష్టిలో అంటూ ఉంటారు. ఈ యొక్క గురుగ్రహం మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు కదా. మిథున రాశికి అధిపతి బుధగ్రహం.
మిథునం అనేది సహజంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన రాశి. అదేవిధంగా ఆర్థిక నిర్వహణ, ఉద్యోగంలో మార్పు చేర్పు అనేది చోటు చేసుకుంటాయండి. అఫ్ కోర్స్ శని, రాహు, కేతులు ఎప్పుడైతే రాసులు మారుతారో ఉద్యోగ నిర్వహణలో, కర్మలో మార్పు వస్తూ ఉంటుంది. అలాగే వాటి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గించే ఏదైనా గ్రహం ఉందా అని అంటే గురుగ్రహమేనండి. ఏదైనా ఉద్యోగాల్లో కూడా మార్పులు ఉండే అవకాశం ఉంటాయి, చేంజెస్ ఉంటాయి, కొంతమందికి బదిలీలు కూడా ఉంటాయి. అదేవిధంగా మిథున రాశి మనం కనుక సింబల్ చూస్తే ఒక జంట ఉంటారండి. అంటే ఏంటంటే ఇది ఒక లైంగిక సంపర్కానికి, లైంగిక అనుకూలతలకు సంబంధించినటువంటి రాశి అని చెప్పవచ్చు. వ్యాపారానికి సంబంధించిన, ధనానికి సంబంధించిన రాశి. సహజ చక్రంలో మేషం నుండి మొదలెడితే మేషం, వృషభం, మిథునం, థర్డ్ హౌస్. మూడవది ఏంటంటే కామ్య త్రికోణం అంటారు. ధర్మ, అర్థ, కామ్య, మోక్ష త్రికోణాలు ఉంటాయి కదా. కామ్య త్రికోణం డిజైర్స్ అని అనమాట. ఎక్స్పాండ్ చేసే గ్రహం బుధగ్రహం. సహజంగా బుధగ్రహానికి గురుగ్రహం తటస్థం, న్యూట్రల్గా ఉంటుందండి. కానీ గురుడు మాత్రం బుధుడిని దుష్టుడిగానే, ఎనిమిగానే పరిగణిస్తూ ఉంటారు. సో కాబట్టి ఏంటంటే గురుగ్రహం బుధుడింట ఉన్నారు కాబట్టి కమ్యూనికేషన్ రంగంలో ప్రపంచవ్యాప్తంగా ఇండియా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. అదేవిధంగా బిజినెస్, వ్యాపార రంగంలో కూడా చాలా డెవలప్మెంట్, ప్రాస్పెరిటీ, ఇంప్రూవ్మెంట్, మార్పులు చేర్పులు ఉండబోతున్నాయని చెప్పాలి. బాగానే ఉంది. మరి గురుగ్రహము ఎంతకాలం, ఏ రోజు నుండి ఏ రోజు వరకు ఉండబోతున్నారంటే 14 మే 2025న ఈయన మిథున రాశిలో ఎంటర్ అవుతారు. 2 జూన్ 2026 వరకు ఉంటారండి. కాకపోతే అతిచారంతో వేగంగా ముందుకు వెళ్ళి 19 అక్టోబర్ 2025 తేదీ నుండి 5 డిసెంబర్ 2025 ఉదయం వరకు కూడా ఆ 46 రోజుల పాటుగా వేగంగా ముందుకు వెళ్ళి కర్కాటకంలో ఉంటాడు. మళ్ళీ 5 సాయంత్రం డిసెంబర్ నుండి ఆయన వచ్చి మళ్ళీ 2 జూన్ 2026 వరకు కూడా మనకు మిథునంలో ఉంటారు. అంటే మొత్తంగా దాదాపుగా ఒక సంవత్సరమే అతిచారంలో ముందుకు వెళ్ళి మిథునాన్ని వదిలి కర్కాటకంలో 46 రోజులు వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. ఆయన మిథునంలోనే ఉంటారు. సో ఇది మొత్తంగా ఆయన ప్రయాణ కాలం. ఈ యొక్క గురుగ్రహ స్థితిలో మార్పు రావడం వల్ల మకర రాశి వారికి ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ఈ యొక్క మకర రాశి మరియు మకరలగ్నం వారికి తృతీయ వ్యయాధిపతి అవుతారు ఈ యొక్క గురుగ్రహం. సో వీరేంటంటే 6వ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. సహజంగా 5, 7, 9 దృష్టిలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క గురుగ్రహం 6వ స్థానంలో ఉండి ఆయన పంచమ దృష్టి చేత 10వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. సప్తమ దృష్టి చేత 12వ స్థానాన్ని, అదేవిధంగా నవమ దృష్టి చేత మీ యొక్క 2వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారండి. 6 అంటే శత్రు రుణ రోగ బాధ, 10 అంటే వృత్తి రాజభావం, స్టేటస్, ప్రిస్టేజ్, 12 అంటే ఖర్చు, విదేశీయానం, దూర ప్రాంతం, స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత, బహుదూర ప్రయాణాలు. 2వ స్థానం అంటే ధనం, కుటుంబం, ఇన్వెస్ట్మెంట్, సేవింగ్స్, ఇవన్నీ కూడా యాక్టివేట్ అవ్వబోతున్నాయండి. ముఖ్యంగా ఏంటంటే వ్యయాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహము 6వ స్థానంలో ఉన్నారు కాబట్టి సహజంగా ఏంటంటే వ్యక్తిగత జాతకంలో కనుక వ్యయాధిపతి 12వ అధిపతి 6లో ఉన్నా, 12వ అధిపతి 8లో ఉన్నా, 8వ అధిపతి 12లో ఉన్నా, 6, 8, 12 సంబంధం వస్తే విపరీత రాజయోగం అంటారు. అంటే మీలో పాజిటివ్ చేంజెస్ రాబోతున్నాయి. మీరు మీ హెల్త్ కాన్షియస్ కోసం, బెటర్మెంట్ కోసం ఫిట్నెస్కి ప్రాముఖ్యత ఇస్తారు. వర్కౌట్ చేయటం కావచ్చు, హెల్త్ చెకప్ చేయించుకోవటం, ఇవన్నీ కూడా మీరు కనుక గమనిస్తే మకర రాశి వారు మెల్లిమెల్లిగా ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయబోతున్నారండి. సో ఇలాంటి గ్రహస్థితి అలా ఉంది కాబట్టి తప్పనిసరిగా బెటర్మెంట్ కోసం ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు ఏలినాటి శని కూడా క్లియర్ అయిందండి. 5వ స్థానం మీద రాశ్యాధిపతి లగ్నాధిపతి అయిన శని 5 మీద దృష్టి పెడుతున్నారు. 6 అంటే రోగస్థానము, 5 అంటే రోగం లేనితనం, రోగము అంటే హెల్త్ ఇష్యూస్ తగ్గిపోవటం అనమాట. కాబట్టి focus on your health for betterment అండి. మరి 6లో ఉన్నటువంటి యొక్క గురుగ్రహ దృష్టి 10వ స్థానం మీద పడుతుంది. ఎవరైతే వృత్తిలో ఉంటారో బెటర్మెంట్కి అవకాశం ఉందండి. మీకు కనుక రావాల్సిన ఇంక్రిమెంట్స్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు పెరుగుతాయి. ఎప్పుడు కూడాను గురు యొక్క దృష్టి మంచిదని చెప్పుకుంటూ ఉంటాం. ఈవెన్ దో మీకు 3 మరియు 12వ స్థానాధిపతి అయినా కూడా గురుగ్రహం శుభగ్రహం శుభగ్రహమేనండి. కాబట్టి ఏంటంటే వృత్తిలో మార్పులు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా పాజిటివ్గా అనుకూలతకు ఒకవేళ మీకు ట్రాన్స్ఫర్ ఉందనుకోండి, పాజిటివిటీగా దారితీస్తుంది. వృత్తి లేని వారికి నిరుద్యోగులుగా ఉద్యోగ కొలువు దొరుకుతుంది. ఏదైనా మార్పులు చేర్పులు చేద్దామంటే అది కూడా పాసిబిలిటీ. ఎందుకు మార్పు అని అంటే 12, 10 సంబంధం వచ్చింది కాబట్టి సో ఉన్న ఉద్యోగము ఉన్న ప్రాజెక్ట్ అయిపోతే కనుక ఇంకో ప్రాజెక్ట్లోకి వెళ్ళిపోవడం అనేది కూడా జరుగుతుంది. అదేవిధంగా 10వ స్థానం తండ్రిని కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది కాబట్టి తండ్రితో ఉన్న సమస్యలు ఏవైనా ఉంటే, కొంతమంది తండ్రి కొడుకుల మధ్యలో సమస్యలు ఉంటాయండి, ఏదైనా ఇష్యూస్ ఉంటాయి, ఈగో క్లాసెస్ కావచ్చు, ప్రాపర్టీ ఇష్యూస్ కావచ్చు, ఏదైనా సరే అలాంటి సమస్యలు కూడా మెల్లిమెల్లిగా క్లియర్ అవుతాయి అని చెప్పవచ్చు. మరి ఆర్థిక పరిస్థితి చూస్తే 2వ స్థానం మీద గురుదృష్టి ఉంది. లోన్స్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గించుకోవటము అనేది జరుగుతుంది. కుటుంబ సభ్యుల బంధుమిత్రుల సమాగమనం జరుగుతుంది. కాకపోతే రాహు యొక్క స్థితి కూడా మీకు ధనస్థానంలో ఉంది కాబట్టి అనుకోని ధనం ఉంటుందండి. ఏ విధంగా వస్తుంది అని అంటే గురుడు జీవకారకుడు 6వ స్థానంలో ఉన్నారు. ఈ యొక్క రాహు దృష్టి ఉంది, అన్కన్వెన్షనల్ థింకింగ్, సో డిఫరెంట్గా థింక్ చేయడం. గురుడు బుధుడింట ఉన్నాడు కాబట్టి మీ తెలివితేటలతోటి తెలివిగా చేసేటువంటి ఎఫర్ట్స్ వల్ల, మీ యొక్క పాజిటివ్ కర్మ వల్ల అనుకోని ధనం వచ్చే అవకాశం ఉంది. కాకపోతే జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా కనబడుతుంది. రిస్కీ ఇన్వెస్ట్మెంట్ అనేది అవాయిడ్ చేయడం ఉత్తమం అండి. మరి కమ్యూనికేషన్ స్కిల్స్ 2వ స్థానం అంటే వాక్కు కదా, మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఎదుటి వారితో మీ యొక్క మాట్లాడే స్థితి మెచ్యూరిటీ ఉంటుంది, ఎఫెక్టివ్ కమ్యూనికేట్ చేయగలుగుతారు. ఇవన్నీ కూడా మీ యొక్క వృత్తి వ్యాపారాలలో కూడా మీకు ఉపయోగపడతాయండి. ఏది ఏమైనా రాహువు ఈ యొక్క గురుగ్రహము త్రికోణంలో ఉన్నారు కాబట్టి విదేశీయానానికి, బహుదూరానికి కూడా అవకాశం కనపడుతుంది. ఏది ఏమైనా కూడా హెల్త్ చెకప్స్ కూడా ఈ సమయంలో చేయించుకోవడం, ఫిట్నెస్ మీద ఫోకస్ చేయడం అనేది జరగబోతుంది. మొత్తంగా ఏం ట్రిగ్గర్ అవుతుంది అంటే 2, 6, 10 స్థానాలు అర్ధ త్రికోణం అండి. సంపాదన మీద దృష్టి పెడతారు, కష్టించి పనిచేస్తారు, తెలివిగా ఎఫర్ట్స్ తోటి తొందరగా రీచ్ అవ్వాలనే భావన మీలో పెరుగుతూ పోతూ ఉంటుంది. కాబట్టి తదనుగుణంగా మీ యొక్క ఫలితాలు మీరు రాబట్టుకొస్తారండి. మరి రెమెడీ ఏంటయ్యానంటే వ్యయాధిపతి 6లో ఉన్నారు కాబట్టి సర్వీస్ టు గురూస్, సీనియర్స్కి, ఎల్డర్ పీపుల్ ఎవరైతే మీకు సహకారం అందిస్తూ ఉంటారో వాళ్ళకి బాగోలు చూసుకోవటం కావచ్చు, గురుగ్రహ స్తోత్రం పఠనం చేయటం, బీజమంత్రం పఠనం చేయటం, దత్తాత్రేయ స్వామి ఆరాధన, శివారాధన, దక్షిణామూర్తి ఆరాధన మంచి ఫలితం ఇస్తుందండి. అదేవిధంగా గురువారం రోజున మీకు బాగా నానబెట్టిన శనగలు ఆవుకు తినిపించడం, కాస్త బెల్లం పౌడర్ కనిపించడం, హ్యాపీగా తింటాయండి అవి. సో తింటున్నాయి కదని అధిక మొత్తంలో తినిపించడం వల్ల వాటికి ఏదైనా ఇండైజెషన్ ప్రాబ్లం వస్తే ఆ పెయిన్ బాధ అనేది భరించడం వల్ల మీకు దోషం వస్తుంది. కాబట్టి సో ఎంత తినగలుగుతాయి అంత తినడం, ఏది వీలు కాకపోతే గ్రాసంకి ఆ గోశాలకు మీరు సహకరించడం కావచ్చు. సో ఇలాంటి చిన్న చిన్న రెమెడీ చేయడం వల్ల కూడా డెఫినెట్గా మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా ధన కుటుంబ స్థానంలో రాహు ఉన్నారు, దుర్గామాత ఆరాధన కూడా మంచి ఫలితం. సరస్వతి విద్యార్థులు అయితే సరస్వతి అమ్మవారి ఆరాధన, సర్వీస్లో ఉన్నవారు పెద్దవాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వారు దుర్గా ఆరాధన కూడా చేసుకోగలిగితే మాత్రం డెఫినెట్గా పాజిటివ్ రిజల్ట్స్ మీరు పొందబోతున్నారండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.